అబద్ధం అతికినట్టుండాలి. అబద్ధం చెప్తే ఎవరు సందేహాలు వ్యక్తం చేయకుండా నమ్మాలి. ఫిరాయింపుదారులపై మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్న అంశాలను ప్రజలు పరిగణలోకి తీసుకోవాలి, కానీ సందేహాలు వ్యక్తం చేయకూడదు. అబద్ధాలు ఆడడం కూడా కాంగ్రెస్ పార్టీకి చేత కావడం లేదు. ముఖ్యంగా మంత్రి శ్రీధర్ బాబుకి ఏమాత్రం అతకడం లేదు. ఈ మాటలందు ఎవరో కాదు, మాజీ మంత్రి హరీష్ రావు. అరికపూడి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ విషయంలో మంత్రి శ్రీధర్ బాబు చేసిన చెప్పిన నిజాలు అవి అతకడం లేదు, అవి చాలా వాస్తవానికి దూరంగా ఉన్నాయి అనే అంశాన్ని హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకీ ఈ కథంతా దేని గురించి అంటే, నిన్న సిఎల్పి సమావేశానికి అరికపూడి గాంధీ హాజరయ్యారు. అరికపూడి గాంధీ ఏ హోదాలో ఈ సిఎల్పి సమావేశానికి హాజరయ్యారు? ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కాకపోతే సిఎల్పి సమావేశానికి ఎందుకు మీరు ఆహ్వానించారు అనే సూటి ప్రశ్నలు హరీష్ రావు సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. టెక్నికల్గా BRS ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు ఒక నామినేటెడ్ పదవి కూడా కట్టబెట్టారు. ఇంకా ఇంత జరుగుతున్నా కూడా అరికపూడి గాంధీకి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం విడ్డూరంగా ఉంది అనే అంశాన్ని కూడా ఇటు హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రజలకి వాస్తవాలు చెప్పాలి, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు అనే అంశాన్ని హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పాడి కౌశిక్ రెడ్డి అంశంలో ఎంత రచ్చ జరిగింది ఇదే హరి అరికపూడి గాంధీ విషయంలో అనే అంశాన్ని గుర్తు చేస్తూ ఇప్పటికైనా అబద్ధాలు అతికేట్టు చెప్పాలి అనే అంశాన్ని కూడా హరీష్ రావు గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిజంగా కనుక అరికపూడి గాంధీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా ఉంటే ఆయన ఎందుకు సిఎల్పి సమావేశానికి హాజరయ్యారు, ఏ హోదాలో హాజరయ్యారు, ఎందుకు ఆహ్వానించారో కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పాలి అనే అంశాన్ని కూడా ఆయన సవాలు విసిరిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక హరీష్ రావు సవాలుకి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సమాధానం చెప్తుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక అరికపూడి గాంధీ ఏ హోదాలో సిఎల్పి సమావేశానికి హాజరయ్యారు, దీని పట్ల కూడా సమాధానం చెప్పాలి అని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు, తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్తారు అనే అంశాన్ని కూడా హరీష్ రావు కాంగ్రెస్ పార్టీకి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజాన్ని దాచిపెట్టి ఎక్కువ రోజులు కొనసాగలేరు అనే అంశాన్ని కూడా హరీష్ రావు కాంగ్రెస్ పార్టీకి హితవు పలుకుతున్న సందర్భం కూడా కనిపిస్తుంది. చూడాలి, Harish Rao versus Congress party. Congress party అన్ని అబద్ధాలు ఆడుతుంది, BRS ఎమ్మెల్యేల విషయంలో కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది అనే అంశాన్ని హరీష్ రావు చెప్తున్నారు. హరీష్ రావుకి ఎలాంటి కౌంటర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.